64వ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది వైఎస్ఆర్సీపీయేనని సెంట్రల్ వైకాపా అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. తన నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. సెంట్రల్ నుండి మంచి మెజారిటీతో గెలుస్తానని వెల్లంపల్లి ధీమా వ్యక్తం చేశారు.
సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు మంగళవారం నాడు నియోజకవర్గంలో స్థానిక 64వ డివిజన్ కండ్రిగ తదితర ప్రాంతాల్లో స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఎర్రగొర్ల తిరుపతమ్మ, శ్రీరాములు మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా 64వ డివిజన్ పరిధిలో పర్యటించడం జరిగిందన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో డివిజన్ అభివృద్ధి జరిగిందన్నారు. అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందాయన్నారు. ప్రతి ఒక్కరూ మంచిగా ఆదరిస్తున్నారన్నారు. నామినేషన్ దాఖలు చేశాక మొదటగా 64వ డివిజన్ నుండి ప్రచారం మొదలు పెట్టామని అన్నారు. అందరం కలిసి ప్రజల వద్దకు వెళ్లి ఓట్లను అభ్యర్థించామన్నారు. ఈ డివిజన్లో అభివృద్ధి చేసింది వైఎస్ఆర్సీపీ అని తెలిపారు. ప్రతి ఇంటికి సంక్షేమం అందిందన్నారు. వేలాది మందితో నామినేషన్ దాఖలు చేశామన్నారు. నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. దొడ్డిదారిన తను తన కొడుకు నామినేషన్ వేసిన వ్యక్తి బోండా ఉమా అని అన్నారు. బోండా ఉమా వెంట ప్రజలు లేరన్నారు. మంచి మెజారిటీతో గెలుస్తా అని తెలిపారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ప్రజలకు ఏం చేశాడని ప్రశ్నించారు. కూటమి వల్ల ఏమి ప్రయోజనం అని అన్నారు. 2014 నుండి 2019 వరకు ఉన్నది కూటమే కదా, అప్పుడు ఎందుకు ప్రజలకు మేలు చేయలేదు అని ప్రశ్నించారు. కేంద్రం నుండి ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేకపోయారు అని ప్రశ్నించారు. ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. మీ కూటమి ద్వారా ప్రజలకు ఏం మంచి చేస్తారో తెలపాలన్నారు. గతంలో కూటమిలో ఉన్నప్పుడు ఏమైనా నిధులు తేగలిగారా అని అన్నారు. ఒకప్పుడు విమర్శించుకున్న ముగ్గురు ఇప్పుడు కలిసి ప్రజలకు ఏం సందేశం ఇస్తారు అని ప్రశ్నించారు. మీ వల్ల ఆంధ్ర ప్రజలకు జరిగిన మేలు ఏమిటి అన్నారు. కూటమి వల్ల ప్రజలకు జరిగే మేలు ఏమీ లేదన్నారు. ఎంతమంది కలిసి వచ్చినా మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎం అని తెలిపారు.
ఎన్నికల ప్రచార పర్యటనలో భాగంగా నామినేషన్ వేశాక ఫస్ట్ టైం కండ్రిగ నుంచి నేను 64 డివిజన్ నుంచి ప్రారంభించాను. మొట్టమొదట నాకు ఈ నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పినప్పుడు కూడా ఇదే కండ్రిగ నుంచి నేను ప్రారంభించాను. ఎన్నికల తర్వాత కూడా నామినేషన్ వేసిన తర్వాత కూడా ఈ డివిజన్ నుంచి పర్యటన చేశాను. స్థానిక కార్పొరేటర్ గారు తిరుపతమ్మ శ్రీరాములు గారు, స్థానిక నాయకులు అందరం కలిసి ఉదయం నుంచి ఇప్పటివరకు కూడా పర్యటిస్తున్నాం. మా చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడా? అతను ఫస్ట్ టైం కాదుగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది. ఆల్రెడీ గతంలో ముఖ్యమంత్రి 14 ఏళ్ళు చేశాడు. ఎప్పుడైనా మరి ఇటువంటి ఆలోచించాడా? అదేవిధంగా కూటమి ఏమైనా ఫస్ట్ టైమా? 2014 నుంచి 2019 వరకు కూటమే కదా ఇక్కడ ఏడ్చింది. అప్పుడు కేంద్రం నుంచి మనకు ప్రత్యేక హోదా ఎందుకు రాలేదు? రైల్వే జోన్ ఎందుకు రాలేదు? కడప ఉక్కు ఫ్యాక్టరీ ఎందుకు రాలేదు? అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఎందుకు ఆపలేకపోయారు. ఇవన్నీ కూడా సమాధానం వాళ్ళు చెప్పాలి. కూటమి పెట్టుకున్నందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం హామీ ఇప్పిస్తున్నావు? మన విభజన హామీలో ఏదైనా నువ్వు పూర్తి చేయడానికి ప్రయత్నం చేసావా? పోలవరం అనే దాన్ని కనీసం నిధులను తేగలిగావా? ఎందుకు కూటమి 2014 నుంచి 19 వరకు మరి మీరు కలిసే ఉన్నారు కదా. లాస్ట్ 6 నెలలు డ్రామా ఆడారనుకో, అతని మీద ఇతను, ఇతని మీద అతను, ఇతని మీద ముగ్గురు కూడా పాచిపోయిన లడ్డు అని చెప్పి ఒకడు, భార్య లేనోడు కుటుంబాన్ని నేను చూస్తామని చెప్పని ఒకడు, ఇంకొకళ్ళేమో పోలవరం ఏటీఎం లాగా వాడుకుంటారని చెప్పని. మరి వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. మోడీ గారు పోలవరం అని చెప్పి ఏటీఎం అని ఎందుకన్నాడు? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో భార్య లేనోడికి ఏం పని అని చెప్పని ఆయన అన్నాడు. మరి ఆయన ఏం సమాధానం చెప్తున్నాడు మోడీ గారితో కలిసి?
ఈరోజు 64వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ఎమ్మెల్యే గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మా తోటి కార్పొరేటర్లు, వివిధ హోదాలో ఉన్న చైర్మన్లు, పార్టీ కార్యకర్తలు, కేడర్ మొత్తం ఉదయం 7 గంటల నుంచి ఇప్పటి వరకు చిన్న కాలనీలో తిరగటం జరిగింది. అలాగే ప్రజలందరూ మళ్ళీ జగనన్నే కావాలి, సీనన్నే రావాలి అని ఆశీర్వదించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇంటింటికి ఏదో ఒక పథకం వచ్చిందని ఇంటి ముందుకు వెళ్ళగానే వాళ్ళే ముందు మాకు చెప్తున్నారు, మాకు చేయూత వచ్చింది, మాకు పెన్షన్ వచ్చింది, మాకు అమ్మఒడి వచ్చింది, మాకు ఇల్లు వచ్చిందని వాళ్ళే మాకు ఎదురొచ్చి మళ్ళీ మాకు జగనన్నే కావాలండి అని చెప్పడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు అందరూ, మీడియా మిత్రులు అందరూ పాల్గొని ఇంత పార్టీని జయప్రదం చేసినందుకు ఈ గడప గడపకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేస్తా చెప్పనేది.